జమ్మికుంట పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, కార్మికులకు, కర్షకులకు, రైతాంగానికి మరి అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పండుగ అంటేనే అతిపెద్ద పండుగ. మరి ఉగాది పండుగ పర్వదినాన మన రాష్ట్ర ప్రభుత్వం మనందరికీ ఒక సంక్షేమాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి సన్నబియ్యం తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆడబిడ్డల దీవెన అందరికీ మరి రేవంత్ అన్న పైన ఉండాలని ఈ కొత్త సంవత్సరం రోజు కోరుకుంటున్నా. మరి ఈ ఉగాది పండుగ వలె మరి చేదు, ఒగరు, తీపి, కారం ఎలాగైతే ఉంటాయో మన జీవితంలో కూడా కష్టాలు, కన్నీళ్లు, సంతోషం, ఆనందం అలాగుంటేనే జీవితం. మరి ఎవరు కూడా కష్టాలు శాశ్వతం కాదు, సంతోషాలు శాశ్వతం కాదు. ఈ కొత్త సంవత్సర పర్వదినాన మరి ప్రతి ఒక్కరి కుటుంబంలో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఉండాలని మనసారా ఆ భగవంతుడిని కోరుకుంటున్నా. మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, మరి మన రేవంత్ అన్నకు మన హుజురాబాద్ నియోజకవర్గం తరపున ఉగాది పండుగ శుభాకాంక్షలు. అలాగే మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వర్యులు మన పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అలాగే మన హుజురాబాద్ ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్ అన్న గారికి మన నియోజకవర్గ తరపున, మరి కాంగ్రెస్ శ్రేణుల తరపున, మరి హుజురాబాద్ నియోజకవర్గ ఆడబిడ్డల తరపున మరి ఉగాది పండుగ శుభాకాంక్షలు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వైపు ఆడబిడ్డలు మరి ఎంతో గర్వంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని స్వీకరిస్తున్నారు. మరి అలాగే రానున్న రోజులలో కూడా మరి రేవంత్ అన్న ప్రభుత్వానికి మరి పట్టాభిషేకం లెక్క మరి ఎప్పుడూ రేవంత్ అన్నను చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటూ సదా మీ సేవలో పూదరి రేణుక శివకుమార్ గౌడ్, జమ్మికుంట పట్టణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు.